కిందికి కూర్చుండిద్దామా సైకిల్? ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కనుక ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కనుక పార్సల్ వచ్చేసింది. పార్సల్ అయితే వచ్చేసింది. ఈ పార్సల్ ఏమున్నాయో చూద్దాము. ఏందక్క ఎప్పుడు ఆ పార్సల్ వచ్చింది, ఈ పార్సల్ వచ్చింది అని చెప్తూనే ఉంటావు, ఎప్పుడు ఏదో ఒకటి కొంటనే ఉంటావా అనేసి అయితే కనుక అస్సలు అనకండి. ఎందుకంటే మా ఆయన అసలు బయటికి తీసుకుపోనే పోడు నన్ను. అస్సలుకు బయటికి తీసుకుపోతే ఒక వస్తువు కోసం పోతే కనుక ఇంకో ఆ వస్తువు కాదనేసి వేరే వస్తువు ఏదైనా కొంటాను అంటే అది కొంటాను, ఇంకా రెండు మూడు కొంటాను అనేసి ఆయనకు భయము, అసలు తీసుకుపోడు. ఏదైనా కావాలి అంటే కనుక ఇట్లా ఆర్డర్ పెడతాడు. ఈ ఆర్డర్ పెట్టినట్టు కూడా కొన్ని బాగా వస్తున్నాయి, కొన్ని బాగా రాలే. మొన్న అయితే ఇంకా మోసపోయినాను. ఏం చేస్తాము, ఎంతో ఇష్టపడి సతాయించి వారం 10 రోజుల నుంచి నాకు మ్యాచింగ్ కావాలి కావాలి అనేసి అయితే ఇంకా దండలు కొన్నాను. అవి అయితే ఇంకా దరిద్రంగా వచ్చేసినాయి. కానీ వేసుకుంటే కనుక బాగానే ఉన్నాయి. కానీ నాకంత మంచిగా ఉన్నట్టు అయితే ఇంకా ఏం అనిపించలేదు. ఆ పూసలన్నీ కూడా దాన్ని దారంతో అల్లినారు. ఆ దారంతో అల్లేదైతే ఇంకా నేను అల్లుకోలేను అన్నట్టు అనిపించేసింది. కానీ దాని డబ్బులు కూడా వచ్చేసి 300 పయ్యో అట్లా చిల్లర అట్లా పడినాయి. ఆ డబ్బులు కూడా అయితే ఇంకా అంతైతే పడాయి. కానీ డబ్బులకు తగ్గట్టు అనేది అయితే ఇంకా ఏం రాలేదు. ఏదో పిండి కొద్దీ రొట్టె అనేది ఏదో పెద్దలు సామెత చెప్తారు చూడండి, ఆ టైప్ అయిపోయింది. మేబీ బయట కొన్నింటినక ఒక్కటైనా కానీ మంచిది వచ్చేదేమో. కానీ నేనైతే ఇంకా అక్కడ పెట్టేటప్పుడు కూడా చూశాను, కానీ బాగా మంచిగానే ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు రేటింగ్ అదేదో ఇస్తారు కదండి, స్టార్స్ అవి ఇవి, అవి చూసి అయితే మోసపోయినాను. ఏం చేస్తాంలేండి, మా ఆయన నీకు జరగాల్సిందే ముందు జరగాల్సిందే అనేసి అంటూనే ఉన్నాడు. మొన్న అయితే ఇంక అట్లా దండలు అయితే కనుక అట్లా మోసపోయాను. నేను కొన్న దాంట్లో వేరుగా వచ్చినవి అయితే కనుక ఆ దండలు ఒకటే లేండి, ఇంకా అన్నీ బాగానే వచ్చేసినాయి. ఇంకా చూస్తే కనుక ఒకసారి చీరలు పెట్టినప్పుడు ఒక చీర బాగా వచ్చింది, ఒక చీర బాగా రాలేదు. బాగా రాని చీర అయినా కూడా మనం అయితే బాగా చేసేసుకున్నాంలేండి. అంటే లంగా ఓణి కుట్టుకున్నాను అంతే. ఇంకా ఇదైతే చూద్దాము. ఇట్రా. ఇదేంది ఓపెన్ చేసి వచ్చింది?
అట్నే సైలేమ్మా, ఏంది నువ్వు?
ఎందుకే తల్లి, మీ నాన్న ఉంటే మీ నాన్నకు.
వా, హిల్స్.
చెప్పులు, ఇంత ఎత్తు చెప్పులు కొనిచ్చినాడు మా ఆయన. ఈ చెప్పులు వేసుకొని కింద పడి సావమని నేను.
High heels.
నేను అసలు నడసను కూడా నడసలేను.
వా, నేను వేసుకోవతలే స్కూల్కి.
సార్లే ఏ తల్లి, ఏ మెత్తగా మటుకు భలే.
కానీ నాకు పెద్దగా అవుతాయి.
నీకు కాళ్ళు అట్లనే ఉండాలా, నీకు సరిపోకూడదు, నాకు కరెక్ట్ సైజు ఉండాలి.
అయినా నేను వేసుకోతా.
అయినా కూడా వేసుకుంటావులే. చెప్పులు అయితే బాగానే ఉన్నాయి. అంటే నాకు చూపించే పెట్టానులేండి. ఇంకా ఇవి వచ్చేసి ఖరీదు ఎంత, నాకు బిల్లుల మీద డబ్బులు ఎంతనో కనుక్కోలేను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది డబ్బులు అయితే కనుక ఎంత అనేది అయితే కనుక్కోలేను. ఇక్కడేమో 456 రూపాయలు ఉంది.
అది అన్ని దాని మీద అట్నే ఉంటుంది.
అన్ని దాని మీద అట్టే ఉంటుందా?
ఏం తెలియదు మా అమ్మకి.
ఏం తెలియకుండా బయలుపోతా బిల్డప్ ఇస్తున్నావు. ఇవి చెప్పులు వేసుకుని ఏడ కింద పడతానో ఏమో. నేను ఇంతకుముందు వేసుకునేదాన్ని బాగా ఇట్లాంటి చెప్పులు, కానీ తర్వాత కొన్ని రోజుల నుంచి మానేశాను.
10 రూపాయలు.
కొన్ని రోజులు అంటే ఒక 5-6 సంవత్సరాలు అయింటుందిలేండి మానేశాను. మా ఆయన కొనియను కూడా కొనియడు, ఎందుకంటే నా కాళ్ళు నచ్చవు మా ఆయనకు, అందుకోసం అనేసి కొనియను కూడా కొనియడు. నాకు మా ఆయన దృష్టిలో నా కాళ్ళు బాగాలేవు. ఏంది ఇవి ఎంత పెట్టినాడు, ఇంత వచ్చింది
8.
సైజు పెద్దగా ఉన్నట్టున్నాయి, బాగానే
మార్చుకోవచ్చులే.
మీ నాన్నకి 40 ఉంది దీని మీద.
నీ సైజ్ ఎంత? 10.
నా సైజు 7. ఏడ కింద పడిపోతే ఎట్లా?
నాది 4.
వావ్, ఎంత ఎత్తొస్తాను. ఇవైతే కనుక ఇట్లా వచ్చేసినాయి ఫ్రెండ్స్. నా కాళ్ళకు బాగున్నాయా?
బాలేవు.
వైట్ బాగాలేలే,
బ్లాక్ బాగుంటుంది.
బ్లాక్ తీసుకున్నా అంటే మీ నాన్న ఎప్పుడు బ్లాకే కొంటుంటావు కదా, ఈసారి వైట్ ట్రై చేయన్నాడు. కృష్ణయ్య కింద పడకుండా చూసుకో, ముందుగానే మా మెట్లు చాలా చిన్న.
బా అదేం కట్ట మాదిరి లేదులే.
చాలే, చాలా రోజుల తర్వాత కదా.
నేను వేసుకుంటానా? నేను వేసుకుంటాలా, నాకు అలవాటే హిల్స్.
అయితే అలకా ఉన్నాయి నన్ను.
ఏం చేయాలి? నేను కొనిచ్చుకుంటా డాడీతో.
ఇవి ఫ్రెండ్స్ నా కాళ్ళకి ఎట్లున్నాయో చెప్పండి. నా కాళ్ళు ముందుగానే మా ఆయనకు నా కాళ్ళు అంటేనే నాకు సొంత కాళ్ళదానా అని పిలుస్తూ ఉంటాడు. నాకైతే అయితే ఇంకా మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి, బాగా మెత్తగా అయితే ఇంకా ఉన్నాయి. పార్సల్లో ఉన్నవి అయితే కనుక ఇవి చెప్పులు. అవి చెప్పులు అయితే కనుక పెట్టినటివి ఇవి ఎలా ఉన్నాయని అయితే కనుక కామెంట్ చేయండి. దీంట్లో అయితే కనుక బ్లాక్ ఉన్నాయి, పర్పుల్ కలర్ ఉన్నాయి, పర్పుల్ కలరా పర్పుల్ కలర్ ఆ కలర్ అయితే ఉన్నాయి.
పప్పు.
తర్వాత వచ్చేసి వైట్ ఉన్నాయి. ఎప్పుడు వైట్ కొనలేదు నేను. చెప్పులు అంటే కనుక బ్లాక్ బాగా ఇష్టం, ఎందుకంటే ప్రతి చీర మీదకి ప్రతి డ్రెస్ మీదకి మ్యాచింగ్ అవుతుంది అనేసి. మనము అంత రిచ్ ఏం కాదు, ఎందుకంటే ఏ డ్రెస్ మీదకి చెప్పులు వేసుకోవడానికి, డ్రెస్ వేసుకున్నప్పుడు ఒకటి, ఇది చీర కట్టుకునేప్పుడు ఒకటి, లంగా ఓణి ఒకటి వేసుకున్నప్పుడు ఒకటి వేసుకోవడానికి.
ఏదైనా కానీ ఒక జత ఉంటాయి, ఇంకా అన్ని దానిల మీదకి అవే అన్నట్టుగా అయితే కనుక అన్నీ అలాగనే తీసుకుంటాను, అన్నిటికీ మ్యాచింగ్ అయ్యేటట్టుగా. ఏమో ఈసారి మా ఆయన వైట్ తీసుకోవాలని ఆయన మాట కాదు అనకుండా ఈ వైట్ కలర్ సర్లే అనేసి అయితే కనుక ఈ చెప్పులు అయితే తీసుకున్నాను.
ఉండు, డాడీ చెప్తా.
మా పాప కింద వేసిన అని వాళ్ళ మామ చెప్తా ఉంటుంది. ఈ చెప్పులు అయితే తీసుకున్నాను. ఇక్కడికి మెట్ల దగ్గరికి కూర్చుందాం అనేసి వచ్చినాము. మెట్ల దగ్గర కూర్చుని ఈ బాక్స్ ఓపెన్ చేసుకుందాం అనేసి తీసుకొచ్చి ఇక్కడనే కూర్చున్నాము. కూర్చొని కనుక కింద ఒక చిన్న గొడవ జరుగుతుంటే వీడియో అయితే తీశాను, చూడండి. దాంట్లో అయితే బూతులు లేవు, ఏం లేవులేండి. మామూలుగా ఇది ఏంది, ఎంటికల తుకులకు సామాన్లు ఇస్తారు కదండి, వాళ్ళు గొడవ పడుతున్నారు. అంటే సౌండ్ మన వీడియో కూడా వినపడుతుంది కదా అన్నట్టుగా నేను ఎవరా అని చూశాను. చూస్తే వాళ్ళు అంటే కొట్టుకోలేదు, తన్నుకోలేదులేండి, నార్మల్గా ఉంది. ఆ వీడియో కూడా ఇందులో కలిపేసి పెడతాను, ఒకసారి చూడండి. ఇది మామూలుగా నవ్వుకుంటారు అనేసి పెడుతున్నాను. నా చిన్నప్పుడు బాగా గొడవలు పడతాను, ఇప్పుడు బాగా ఇంటే దీన్ని. మాది పల్లెటూరు అయ్యి బాగా బూతులు మాట్లాడుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అది ఏదానికి ఒక నలుగురు ఉన్నారు, ఇంకా కనిపించలేదు. మన ఇంటికనే చెట్టు కింద చెట్టు ఉంది కాబట్టి నీడ ఇట్లా గొడవ పడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఇవి నా చెప్పులు ఎలా ఉన్నాయనేది తప్పకుండా అయితే మీకు కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో తీసుకుందామని మెట్ల కాడికి వచ్చే ఈడ ఎవరో నీడ ఉందని ఏం కొట్లాడుతున్నారో చూడండి. గొడవ మటుకు పిచ్చల వడగ పడతా ఉన్నారు ముగ్గురు కలిసి. వీళ్ళు ఎంటికలు తీసుకొని సామాన్ ఇస్తారు చూడండి వాళ్ళు అనుకుంటా. ముగ్గురు కలిసి గొడవ పడుతున్నారు. ఒక ఆమె పడి పోయింది, మళ్ళీ ఆమె కూడా మళ్ళీ తిరిగి వచ్చింది గొడవనికి.